ఇక మూడోసారి సింగ్ నగర్లో పర్యటిస్తున్నారు CM Chandrababu. నిన్న సాయంత్రం నుంచి వరద ముంపు ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు బాబు. ప్రస్తుతం మూడోసారి కూడా సింగ్ నగర్లో CM Chandrababu పర్యటిస్తున్నారు. ఇప్పుడు మనం ఆ లైవ్ చూస్తున్నాం. నిన్న సాయంత్రం నుంచి ఇవాళ తెల్లవారుజామున నాలుగు గంటల వరకు కూడా సింగ్ నగర్ పర్యటనలో ఉన్నారు చంద్రబాబు నాయుడు. అనంతరం కేవలం రెండు గంటల పాటు విశ్రాంతి తీసుకొని మళ్లీ తిరిగి రివ్యూలని ప్రారంభించారు. ఉదయం సింగ్ నగర్ కు చేరుకొని పర్యటనను కొనసాగిస్తున్నారు సీఎం. ఇప్పుడు ఆ లైవ్ చూస్తున్నాం. నిన్నటి నుంచి కూడా మూడు సార్లు అయితే చంద్రబాబు సింగ్ నగర్ లో పర్యటించారు. దగ్గరుండి ఆయనే సహాయక చర్యల్లో పాల్గొనడమే కాకుండా త్వరితగతిన సహాయక చర్యలను ముమ్మరం చేయాలి అంటూ కూడా ఇటు అధికారులకైతే ఆదేశాలు జారీ చేశారు. ఆదేశాలు దీంతో అధికారులు కూడా భారీగా బోట్లను తీసుకొచ్చి సురక్షిత ప్రాంతాలకు ప్రజలను తరలించేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. భారీ వర్షాలకు అతలాకుతలమైన ప్రాంతాలపై CM Chandrababu ఫోకస్ చేశారు. వరద సహాయక చర్యలపై ఉదయం నుంచి CM Chandrababu రివ్యూలు ప్రారంభించారు. రాత్రంతా వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన బాబు తెల్లవారుజామున నాలుగు గంటల వరకు కూడా సహాయక చర్యలను పర్యవేక్షిస్తూనే ఉన్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. తెల్లవారుజామున నాలుగు గంటల వరకు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన సీఎం కేవలం రెండు గంటల పాటే విశ్రాంతి తీసుకుని రంగంలోకి దిగారు. ఆహారం, బోట్స్ ఎంతవరకు చేరుకున్నాయని చంద్రబాబు కలెక్టర్లతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ప్రజలను కాపాడే విషయంలో ప్రయత్నాలు ఎక్కడా ఆగకూడదని అధికారులకు స్పష్టం చేశారు సీఎం. ఇక ఒక్క రాత్రి ధైర్యంగా ఉండాలని ముంపు ప్రాంతాల ప్రజలకు హామీ ఇచ్చానని CM Chandrababu తెలిపారు. ఆ హామీని నిలబెట్టుకునే దిశగా యంత్రాంగం పనిచేయాలన్నారు. ఎంతమందిని రక్షించగలగామన్నదే మన లక్ష్యం కావాలన్నారు. బోట్లు కూడా కొట్టుకుపోయే సవాళ్లు మన ముందున్నాయన్నారు సీఎం. బోట్లలో వచ్చిన వారిని తరలించేందుకు బస్సులు సిద్ధంగా ఉండాలన్నారు. అవసరమైతే వృద్ధులు, రోగులు ఇబ్బంది పడకుండా హోటళ్లలోనే ఉంచాలని అధికారులకు ఆదేశించారు. బాధితుల కోసం కళ్యాణ మండపాలు, ఇతర కేంద్రాలు సిద్ధం చేయాలన్నారు. మొత్తం నలభై ఏడు కేంద్రాలు గుర్తించామని సీఎంకు అధికారులు వివరించారు.
మరోవైపు కృష్ణానది కరకట్టపై వెంకటాపాలెం వద్ద గండి పడే పరిస్థితిపై సీఎం ఆరా తీశారు. గండిని పూడ్చగలిగామని సీఎంకు అధికారులు వివరించారు. రాజధాని రైతులు స్వచ్ఛందంగా చూపిన చొరవను ముఖ్యమంత్రి అభినందించారు. కరకట్ట వెంట గండి పడే ప్రాంతాల గుర్తింపునకు ప్రత్యేక బృందం ఏర్పాటు చేయాలన్నారు. తనతో సహా అధికారులంతా బృందంగా ఏర్పడాలని స్పష్టం చేశారు. విజయవాడ సింగ్ నగర్ ప్రాంతంలో CM Chandrababu పర్యటించారు. జోరు వర్షంలో బోటు ఎక్కి సింగ్ నగర్ లోపలికి వెళ్లారు. దాదాపు వంతెనకు ఆనుకుని ప్రవహిస్తున్న వరద నీటిని సీఎం పరిశీలించారు. బాధితులకు ఉదయమే ఆహారం అందిందా లేదా అని chandrababu ఆరా తీశారు. ఆహారం, రక్షిత మంచినీరు అందాయని బాధితులు ఆయనకు తెలిపారు. రైట్, ఇక సింగ్ నగర్లో కురుస్తున్న భారీ వర్షాలని లెక్క చేయకుండా ఇటు chandrababu chandrababu అయితే ఆ మూడోసారి సింగ్ నగర్ ప్రాంతాన్ని పరిశీలిస్తున్నారు. నిన్న సాయంత్రం నుంచి వరద ముంపు ప్రాంతాల్లో ఉన్న ఆ ప్రజలనైతే ఆయన ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉన్నాడు. ఇప్పటికే ఆ రెండు సార్లు ఆ ప్రాంతాన్ని పరిశీలించిన సీఎం ఇప్పుడు మూడవసారి కూడా ఆ ప్రాంతానికి వెళ్ళి స్వయంగా ఆయనే సహాయక చర్యల గురించి అడిగి తెలుసుకుంటున్నారు. ఆ బాధితులకి అందుతున్న నిత్యావసరాలు కానివ్వచ్చు, అలాగే వారికి అందుతున్న ఆ మెడికేషన్ గురించి కూడా ఆయన స్వయంగా వారి దగ్గరికి వెళ్ళి అడుగుతున్న పరిస్థితి నెలకొంది. కేవలం రెండు గంటల పాటే ఆయన విశ్రాంతి తీసుకుని తిరిగి మళ్ళీ రివ్యూలనైతే CM Chandrababu ప్రారంభించారు. ప్రస్తుతం విజయవాడ సింగ్ నగర్లో అయితే CM Chandrababu పర్యటిస్తున్న దృశ్యాల్ని మనం చూడొచ్చు. నిన్నటి నుంచి ఇప్పటి వరకు మూడు సార్లు అయితే chandrababu సింగ్ నగర్లో పర్యటించారు. దగ్గరుండి సహాయక చర్యల్లో పాల్గొనడమే కాకుండా త్వరితగతిన సహాయక చర్యలు కొనసాగించాలి అంటూ కూడా ఇటు అధికారులకైతే సీఎం చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇటు అధికారులు కూడా అలర్ట్ అయి సింగ్ నగర్లో ఎప్పటికప్పుడు వారికి సహాయక కేంద్రాలను కూడా వారు జారీ చేస్తున్నారు. భారీగా బోట్లను తీసుకొచ్చి సురక్షిత ప్రాంతాలకైతే ప్రజలను తరలించేందుకు కూడా ఇటు అధికారులు కూడా ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి నెలకొంది. CM Chandrababu ఏదైతే అధికారులకు సూచించారో అదే విధంగా అధికారులు కూడా ఎప్పటికప్పుడు వారికి సహాయ సహకారాలు అందిస్తూనే ఉన్నారు. ఇటు భారీ వర్షాలకి అతలాకుతలమైన ఆ ప్రాంతాలు ఏదైతే ఉందో ఆ ప్రాంతాలన్నింటి మీద కూడా ఇటు CM Chandrababu ఫోకస్ పెట్టిన పరిస్థితి నెలకొంది. వరద సహాయక చర్యలపై ఉదయం నుంచి CM Chandrababu అయితే ఆ రివ్యూ చేస్తూనే ఉన్నారు. ఎప్పటికప్పుడు వారికి సహాయ సహకారాలు అందుతున్నాయా లేదా అనే దానిపై కూడా ఇటు CM Chandrababu రివ్యూ చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఇప్పుడు మూడవసారి సింగ్ నగర్ ప్రాంతంలో అయితే CM Chandrababu పరిశీలిస్తున్న పరిస్థితి ఉంది. ఇటు ప్రతి ఒక్కరికి కూడా సహాయ సహకారాలు అందుతున్నాయా, వారికి ఏ టైంలో ఫుడ్ అందుతుంది, అలాగే మెడికేషన్ కానివ్వచ్చు, ఎన్ని ప్రాంతాలు ఉన్నాయి అనే దానిపై అయితే దానిపైన అయితే CM Chandrababu రివ్యూ నిర్వహిస్తున్నారు. రాత్రంతా కూడా ఆయన వరద ప్రభావిత ప్రాంతాల్లోనే పర్యటించి ఆ తెల్లవారుజామున నాలుగు గంటల వరకు కూడా సహాయక చర్యలను పర్యవేక్షిస్తూనే ఉన్నారు. స్వయంగా తనే ఆ రంగంలోకి దిగి వరద ప్రాంతాల్లో చిక్కుకున్న వారందరికీ కూడా స్వయంగా ఆయననే ఆహార ప్యాకెట్లను కూడా పంపిణీ చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఆయన చేతుల మీదుగానే వరద బాధితులకి అందిస్తున్నారు. వారికి ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది, ఈ ఒక్కరోజు మాత్రమే మీరు ఇలాంటి సిచ్యువేషన్స్ లో ఉంటారు, ఈ ఒక్కరోజు మీరు గమనించి ఉండండి అంటూ కూడా అటు ప్రజలకి CM Chandrababu సూచిస్తున్న పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం మనం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు, సింగ్ నగర్ ప్రాంతం అంతా కూడా వరదల్లో చిక్కుకుపోయింది. అక్కడ బోట్లలో కూడా ఆహారంకి ప్రజలకి సంబంధించి ఆహార ప్యాకెట్లు కానివ్వచ్చు, అలాగే వాటర్ బాటిల్స్ కూడా ఆ బోట్లలో అధికారులు తరలిస్తున్న దృశ్యాల్ని మనం చూడొచ్చు. ఒక్కసారిగా గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకి విజయవాడ అంతా కూడా అతలాకుతలం అయిపోయింది. ఈ నేపథ్యంలో ఇటు సింగ్ నగర్ ప్రాంతం అయితే ప్రస్తుతం వరదల్లో చిక్కుకుందనే చెప్పుకోవాలి. గత రెండు రెండు సార్లు అయితే ఇప్పటికే CM Chandrababu అక్కడ రివ్యూ నిర్వహించారు. ఇప్పుడు మూడవసారి కూడా అక్కడికి చేరుకొని ఎవరైతే ఆ ఆ ప్రాంతాల్లో చిక్కుకున్న ప్రజలు ఉన్నారో వారి వద్దకు వెళ్ళి ఆయన అడుగుతున్న పరిస్థితి నెలకొంది. మనం విజువల్స్ చూసుకోవచ్చు. వాటర్ బాటిల్స్ అలాగే ఆ బాధితులు ఎవరైతే ఉంటారో వారందరికీ ఆహార ప్యాకెట్లను కూడా బోట్ల ద్వారా అధికారులు తరలిస్తున్నారు. బోట్స్ ఎంతవరకు చేరుకున్నాయి, ఆహార ప్యాకెట్లు ఎక్కడి వరకు వచ్చాయి, ఎవరెవరికి అందుతున్నాయి అనే దానిపైన ఇటు చంద్రబాబు నాయుడు అయితే కలెక్టర్లతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ప్రజలను కాపాడే విషయంలో ప్రయత్నాలు ఎక్కడ ఆగకూడదు అంటూ కూడా ఇటు అధికారులకైతే చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. ఇక ఒక్క రాత్రి ధైర్యంగా ఉండాలి అంటూ కూడా ముంపు ప్రాంతాల ప్రజలకైతే హామీ ఇచ్చారు CM Chandrababu. ఆ హామీని నిలబెట్టుకునే దిశగా ఇటు స్వయంగా సీఎంఏ రంగంలోకి దిగి సింగ్ నగర్లో ఉన్న వరద బాధితు వరదలో చిక్కుకున్న ప్రజలందరినీ కూడా సందర్శిస్తున్నారు బోట్లో.
అలాగే ఇటు ఆ ప్రజల్ని కూడా సురక్షిత ప్రాంతాలకి తరలించేందుకు కూడా బోట్లని కానివ్వచ్చు, అలాగే ఇతర మార్గాల ద్వారా కూడా అధికారులు వారందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. వారికి కావాల్సిన ఆహార ప్యాకెట్లు కానివ్వచ్చు, అలాగే వాటర్ బాటిల్స్, ఇంకా ఇతర సామాగ్రిని కూడా వారికి అందించే విధంగా ఇటు అధికారులు కూడా అదే సహాయక చర్యల్లో నిమగ్నం అవ్వాలి అంటూ సీఎం ఆదేశించారు. అదేవిధంగా ఇటు అధికారులు కూడా ఆ పనులలో నిమగ్నమయ్యారు. ఎవరు కూడా హాలిడేస్ ని తీసుకోవద్దు అంటూ కూడా నిన్న CM chandrababu చెప్పడం జరిగింది. అదేవిధంగా అధికారులు కూడా ఇదే పనిలో నిమగ్నమయ్యారు. ఎంతమందిని రక్షించగలిగామో అన్నదే మన లక్ష్యం కావాలన్నారు CM chandrababu. బోటు కూడా కొట్టుకుపోయే సవాళ్లు మన ముందున్నాయన్నారు సీఎం. వాటన్నిటిని కూడా అధిగమించి మనం ఆ ప్రజల్ని కాపాడే ప్రయత్నమే చేయాలి అంటూ కూడా సీఎం చెప్పుకొచ్చారు. ఇక బోట్లలో వచ్చిన వారిని తరలించేందుకు బస్సులు కూడా సిద్ధంగా ఉంచాలని చెప్పారు. అవసరమైతే వృద్ధులు, రోగులు ఇబ్బంది పడకుండా ఇటు సురక్షిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ నిండిపోయిన తర్వాత హోటల్లో కూడా ఉంచాలి అంటూ కూడా ఇటు అధికారులకైతే ఆదేశాలు జారీ చేశారు. బాధితుల కోసం ఇటు కళ్యాణ మండపాలు, అలాగే ఇతర కేంద్రాలను కూడా సిద్ధం చేయాలి అంటూ కూడా సీఎం చెప్పడం జరిగింది. మొత్తం నలభై ఏడు కేంద్రాలు గుర్తించాము అంటూ కూడా ఇటు సీఎంకైతే అధికారులు వివరించారు. ప్రెసెంట్ సింగ్ నగర్ కాలనీలో అయితే CM chandrababu మూడోసారి పర్యటిస్తున్నారు. కృష్ణానది కరకట్టపై వెంకటాపాలెం వద్ద కూడా గండి పడే పరిస్థితి ఉంది అంటూ కూడా ఇటు CM chandrababu దానిపైన కూడా ఆరా తీసిన పరిస్థితి నెలకొంది. గత ఇప్పటికే రెండు సార్లు కూడా CM chandrababu ఆ ప్రాంతాన్ని పరిశీలించారు. పరిశీలించిన అనంతరం మళ్ళీ ఆయన మూడవసారి, అంటే ఎప్పటికీ కూడా రెస్ట్ తీసుకోకుండా దాదాపు రెండు గంటలు మాత్రమే ఆయన రెస్ట్ తీసుకొని ఇప్పుడు మరొకసారి ఆ ప్రాంతాన్ని పరిశీలించి అసలు బాధితులకి ఎటువంటి సహాయ సహకారాలు అందుతున్నాయి అంటూ కూడా బాధితులను స్వయంగా ఆయననే రంగంలోకి దిగి అడుగుతున్న పరిస్థితి నెలకొంది. స్వయంగా ఆయననే ఆహార పొట్లాలు కూడా పంచిపెడుతున్న పరిస్థితి అయితే అక్కడ కనిపిస్తోంది. ఇటు అధికారులకు కూడా ఎప్పటికప్పుడు అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది అనే దానిపై కూడా CM chandrababu రివ్యూ తీసుకుంటున్నారు. స్వయంగా ఆయన రంగంలోకి దిగి మూడవసారి ఆ ప్రాంతాన్ని పరిశీలించి బాధితులకి సహాయ సహకారాలను అయితే CM chandrababu ఆధ్వర్యంలో ఇటు అధికారులు కూడా చేస్తున్నారు.